వినాయక చవితి భారతీయుల అతి ముఖ్య పండుగలలో ఇదొక పండగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజున వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. హిందూ ధర్మశాస్త్రాలు ప్రతిరోజు వేద శ్లోకాలు, ప్రార్థనలు, పూజలు జరుగుతాయి. హిందూ మతంలో గణేశుడు అనేక రూపాలలో మరియు రూపాలలో పూజింపబడతాడు. పవిత్ర హిందూ గ్రంథాల ప్రకారం గణేశుడి యొక్క ముప్పై రెండు విభిన్న రూపాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి నిర్దిష్ట ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి మరియు ప్రత్యేక లక్షణాలను ప్రదర్శిస్తాయి. పంచాంగం ప్రకారం భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథి సెప్టెంబరు మాసంలో ఈ పండగ ఆరంభమవుతుంది. దీనిని మూడు రోజులు లేదా ఐదు రోజులు లేదా పదకొండు రోజులు లేదా పదహారు రోజుల వరకు మనం గణేష్ మండపాలు నిర్వహించుకోవచ్చు. ఆ తర్వాత నిమజ్జనం చేసుకోవచ్చు. అందుకే ఇది పదహారు రోజుల పండుగ.